శ్రీమాత్రే నమః. ఈరోజు మనం జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున జయ ఏకాదశి రాబోతుంది. జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. భీష్మ ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యతను పద్మ పురాణం, భవిష్యత్తు పురాణాలలో వివరించడం జరిగింది. ఈ రోజున ఉపవాసం పాటిస్తే చాలా మంచి జరుగుతుందట. ఇలా చేస్తే బ్రహ్మహత్య వంటి మహాపాతకములను కూడా వదిలించుకోవచ్చట. ఈ విషయాన్ని స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి వివరించాడు. మాఘశుక్ల ఏకాదశిని జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. జయ ఏకాదశి నాడు తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఒకనాడు నందనవనంలో జరుగుతున్న ఉత్సవానికి దేవతలు, పరిపూర్ణ సాధువులు, దైవీ పురుషులు హాజరయ్యారు. అక్కడ మాల్యవనుడనే గంధర్వుడు పాడుతుండగా పుష్పవతి అనే గంధర్వ బాలిక నృత్యం చేస్తుంది. ఈ క్రమంలోనే పుష్పవతి కళ్ళు మాల్యవనుడిపై పడటంతో అతని పట్ల ఆకర్షితురాలై సభా మర్యాదను మరిచి నృత్యం చేయటం ఆరంభించింది. సద్గుణవంతురాలైన గంధర్వ బాలికను చూసి అతను తన మనస్సు చలించి పాటలో శ్రావ్యత పోయింది. దీనికి ఇంద్రుడు కోపించి పుష్పవతి మాల్యవంతులను స్వర్గం వదిలి భూమిపై పిశాచాలుగా నివసించాలని శపించాడు. దీంతో ఇద్దరు పిశాచులుగా మారి హిమాలయ పర్వతంపై ఉన్న ఒక చెట్టుపై నివాసం ఏర్పరచుకున్నారు. రాత్రి సమయంలో చలి కారణంగా రాత్రంతా మెలుకుని ఉండేవారు. వారు భూమిపై పడి అనేక కష్టాలను అనుభవిస్తూ చలిలో గడుపుతూ తెలియకుండానే ఒకసారి మాఘశుక్ల ఏకాదశి, భీష్మ ఏకాదశి నాడు నిరాహారులై గడిపారు. భీష్మ ఏకాదశి నాడు వీరిద్దరూ అనుకోకుండా ఉపవాసం ఉండటంతో పిశాచ జన్మ నుంచి విముక్తి పొందారు. ఏకాదశి వ్రత ప్రభావం వల్ల వారి పాపాలు తొలగిపోయి వెంటనే శాపం నుండి విముక్తి పొంది మళ్ళీ దివ్య రూపంతో స్వర్గానికి చేరుకున్నారు. తిరిగి పుష్పావతి మాల్యవంతులకు స్వర్గంలో స్థానం లభించింది. వారిని స్వర్గంలో చూసిన ఇంద్రుడు ఆశ్చర్యంతో పిశాచ యోని నుంచి విముక్తి ఎలా లభించిందని అడిగాడు. దీనికి భీష్మ ఏకాదశి ప్రభావమని చెప్పారు. వారిని స్వర్గంలో సంతోషంగా జీవించాలని ఇంద్రుడు చెప్పాడు. జరిగింది మాఘశుక్ల ఏకాదశినే భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. భీష్మ పితామహుడు పాండవులకు చేసినటువంటి మహోపదేశం మహాభారత సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్య పైనే ఉండిపోతాడు.
అక్కడి వారు వారి వారి రాజ్యాలకు అక్కడికి వెళ్ళిపోతారు. సుమారు నెల రోజుల పాటు గడుస్తాయి. పాండవులు శ్రీకృష్ణుడు మాట్లాడుకునే ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోతాడు. పాండవులకు గాబరా వేస్తుంది. ఏమైంది కృష్ణ అంటూ శ్రీకృష్ణుడిని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెబుతూ, కురుక్షేత్రంలో అంపశయ్యపై పవలించి ఉన్నటువంటి భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటూ ఉన్నాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోతుంది. హే పాండవులారా, బయలుదేరండి. భీష్ముడి దగ్గరికి ఇప్పటికి ఇప్పుడే వెళ్ళిపోవాలి. ఎందుకంటే భీష్ముడు ధర్మాలను అవసోపాసనం పట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింప చేసినటువంటి మహానీయుడు, మానవాళి తరించడానికి కావలసినటువంటి మార్గాలను స్పష్టంగా తెలిసినటువంటి మహనీయుడు, సులభంగా జీవకోటిని తరింపచేయటం ఏ విధంగానో అవగతం చేసుకున్నటువంటి గొప్ప మహనీయుడు, ధర్మ విషయాలలో ఎలాంటి సంశయాలు ఉన్నటువంటి ప్రామాణికంగా తీర్చగలిగేటటువంటి ఏకైక మహానుభావుడు భీష్మ పితామహుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం అవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చేటటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందాం రండి అంటూ భీష్మ పితామహుడి వద్దకు తీసుకువస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైనే పడి ఉంటాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోతుంది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుతూ మంచుకు తడుస్తూ, నీరు లేదు, ఆహారం లేదు, స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ అలాగే ఉండిపోయాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకుంటాడు. అలా ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని చెప్పి భగవంతుణ్ణి తలుచుకుంటాడు. మనసులో శ్రీకృష్ణుడిని సాక్షాత్కరించుకుంటూ ఆయన అలా ఉండిపోతాడు. తన యొక్క హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. ఆయన అంత జ్ఞానులైనటువంటి మహానీయులకు ఈ రోజు ఆ రోజు అనేటటువంటి నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అలాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది కదా. ఎవరు కర్మ చేస్తారు అనేటటువంటి నియమం కూడా లేదు. ఆయనకు సర్వము కూడా శ్రీకృష్ణుడే అని చెప్పి ఎప్పుడూ కూడా నమ్మేవాడు. ఆ విధంగా ఆయన ఏనాడు మరణించినా భగవంతుని యొక్క సాన్నిధ్యం కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? ఆయనకు తను చేసినటువంటి దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం వస్తుంది. చేసినటువంటి ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. ఏ దోషం చేశాడు? ఆయన ద్రౌపదికి సభా మధ్యలో అవమానం జరుగుతూ ఉంటే ఏమీ చేయలేకపోతాడు. సాక్షాత్తు భగవద్భక్తురాలికి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చుండిపోతాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడు అంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పారు. హే ద్రౌపది, ఇతరులు ఎవరు తొలగించినటువంటి ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని చెప్పాడట. మరి ఆనాడు సభా మధ్యలో తన ఐదుగురు అతి పరాక్రమమైనటువంటి భర్తలు ఏమీ చేయలేకపోతారు. కౌరవులను ఎదిరించడానికి వీలు లేకుండా పోతుంది. వారు కేవలం సామాన్యమైనటువంటి ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనేటువంటి విశేషమైనటువంటి ధర్మాన్ని పక్కన పెట్టారు. అయితే కృష్ణ భగవానుడు మాత్రం తన భక్తులకు జరిగేటటువంటి అవమానాన్ని అస్సలు చూస్తూ సహించలేడు. అలా చేసినందుకు మొత్తం వంద మంది కౌరవులను మట్టు పెట్టాడు. ఇక భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తినటువంటి సందేహాలను తీరుస్తూ ఉంటే పక్కన ఉన్నటువంటి ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతూ ఉంటే ఏమయ్యాయి అయ్యా ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా ఆధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరిగిందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కాబట్టి ఆ యొక్క పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్ళు అంపశయ్యపైనే పడి ఉన్నాను అని చెబుతాడు. ఇక హస్తినా సింహాసనాన్ని కాపాడుతానని చెప్పి తాను తన తండ్రికి ఇచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల యొక్క ప్రభావం వలన విశేషమైనటువంటి ధర్మాన్ని కూడా పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణుడి భక్తిలో ఎలాంటి కల్మషం లేదు, కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలనే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకే ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అంటూ పాండవులకు ఎన్నో నీతులను బోధిస్తాడు. అలా భీష్మ ఏకాదశి నాడే భీష్ముడు తన దేహాన్ని విడవటానికి ఈ రోజున ఎంచుకున్నాడు. జనవరి ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం ఒకటి యాభై ఐదు గంటలకు ముగుస్తుంది. కాబట్టి ఉదయించే తేదీ ప్రకారం ఈ సంవత్సరం జయ ఏకాదశి అనగా భీష్మ ఏకాదశి ఉపవాసం జనవరి ఇరవై తొమ్మిదిన పాటించడం జరుగుతుంది. జయ ఏకాదశి రోజున తెల్లవారుజామున లేచి తలస్నానం చేయాలి. లక్ష్మీనారాయణులను ప్రార్థించాలి. ఇల్లంతా గంగాజలం లేదా పసుపు నీళ్లతో శుద్ధి చేయాలి. సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం సమర్పించి పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల విగ్రహాలను లేదా ఫోటోలను ప్రతిష్ఠించాలి. శ్రీ మహావిష్ణువును పూజించడానికి పసుపు రంగు దుస్తులు ధరించడం ఉత్తమం. పసుపు రంగు పండ్లు, పువ్వులు, పాయసం, తెలుపు స్వీట్లను దానం చేయండి. విష్ణువుకు సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి. ఆ తర్వాత మంగళహారతి ఇచ్చి సిరి సంపదల కోసం లక్ష్మీనారాయణులను ప్రార్థించాలి. రాత్రిపూట భజన కీర్తనలతో జాగరణ చేయాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు ఉదయం పూజ ముగించుకుని బ్రాహ్మణులకు లేదా పేదలకు దాన ధర్మాలు చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. భీష్మ ఏకాదశి యొక్క విశిష్టతను ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు కదూ. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.